హలో అందరికీ, welcome back to NASEEMA'S WORLD. నేను మీ నసీమాని. ఈరోజు మన కిచెన్లో రెసిపీ వచ్చేసి బాదాం హల్వా. ఈ బాదం హల్వాని చూస్తుంటేనే నోట్లో నీళ్ళు వచ్చేస్తున్నాయి కదండి. మరి ఈ బాదం హల్వాని చాలా సింపుల్గా ఎలా చేసుకోవాలనేది ఇప్పుడు మన వీడియోలో చూద్దాం రండి. ముందుగా పావు కేజీ వరకు బాదంని తీసుకొని వీటిని ఒక బౌల్లోకి వేసుకొని అలాగే దీంట్లోకి వాటర్ని వేసేసుకొని స్టవ్ పైన పెట్టేసి వీటిని ఒక 2-3 నిమిషాల పాటు బాగా మరిగించండి. ఇలా ఉడికించేసుకోవడం వల్ల బాదాంకి ఉన్న పొట్టు ఏదైతే ఉంటుందో ఈ పొట్టు అనేది మనకి చాలా ఈజీగా వచ్చేస్తుందండి. ఇలా ఒక 2-3 నిమిషాల పాటు ఉడికించేసేసుకొని వీటిని కొంచెంసేపు చల్లారిన తర్వాత ఇలా పొట్టు మొత్తాన్ని కూడా ఈ విధంగా తీసేసుకోండి. చూడండి, ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా ఈ విధంగా కొంచెం ప్రెస్ చేస్తే మనకి పొట్టు అనేది చాలా సింపుల్గా వచ్చేస్తుందండి. ఇలా అన్ని బాదంలను కూడా పొట్టు తీసేసేసుకొని వీటిని వేరొక బౌల్లోకి వేసేసుకోండి. ఈ బాదం హల్వా అనేది చాలా అంటే చాలా హెల్దీ అండి. చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు ఈ హల్వా చేసుకొని తింటే చాలా అంటే చాలా ఇష్టంగా తింటారండి. ఇలా చేసి పెడితే ఈ విధంగా పొట్టు మొత్తాన్ని కూడా తీసేసుకొని వీటిని చల్లటి నీళ్ళలో వేసేసుకొని శుభ్రంగా వాష్ చేసుకొని తీసుకోండి. ఇప్పుడు వీటిని మిక్సీ జార్లోకి వేసుకొని దీనిలోకి వాటర్ ఏమీ వేయకుండా మూత పెట్టేసి ఈ విధంగా మరీ సాఫ్ట్గా కాకుండా ఇలా కొంచెం బరకగా ఉండేట్లుగా గ్రైండ్ చేసుకోండి. చూడండి, ఈ విధంగా ఉండేటట్లుగా గ్రైండ్ చేసేసుకొని దీన్ని రెడీగా పక్కన పెట్టేసేయండి. ఇప్పుడు వేరొక గిన్నెలోకి 2 కప్స్ వరకు పాలను తీసేసుకొని వీటిని కూడా ఈ విధంగా బాగా మరిగించేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ని తీసుకోండి. దానిలోకి 2 స్పూన్స్ వరకు నెయ్యిని వేసుకోండి. నెయ్యి బాగా కరిగిన తర్వాత దీనిలోకి కొంచెం పిస్తా పప్పుని ఇలా సన్నగా కట్ చేసుకొని వేసుకోండి. దీనిని లో ఫ్లేమ్లో ఉంచేసి బాగా ఫ్రై చేయండి. మీరు ఈ ప్లేస్లో మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ కూడా వేసేసుకోవచ్చండి. ఇవి బాగా ఫ్రై అయిపోయిన తర్వాత వీటిని నేతిలోంచి తీసేసుకొని ఒక బౌల్లోకి వేసుకొని పక్కన పెట్టేయండి. ఇప్పుడు అదే ప్యాన్లోకి 1 స్పూన్ వరకు బొంబాయి రవ్వను వేసుకోండి. ఇలా రవ్వ కూడా వేసుకున్న తర్వాత దీనిని లో ఫ్లేమ్లో ఉంచేసి ఒక నిమిషం పాటు పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేయండి.
రవ్వ అనేది మనకి బాగా ఫ్రై అయిపోయిన తర్వాత దీంట్లోకి మనం ముందుగా గ్రైండ్ చేసి ఉంచుకున్న బాదం మిక్చర్ ఏదైతే ఉందో ఈ బాదం మిక్చర్ మొత్తాన్ని కూడా దీనిలోకి వేసేసుకొని దీనిని లో ఫ్లేమ్లో ఉంచేసి ఇది కొంచెం పొడి పొడిగా అయ్యేంత వరకు దీనిని కూడా నేతిలో బాగా ఫ్రై చేయండి. మనకి ఇది ఎంత బాగా ఫ్రై అయితే మనకి హల్వా అనేది అంత టేస్టీగా చాలా బాగుంటుందండి. ఈ విధంగా బాగా పొడి పొడిగా అయిపోయిన తర్వాత దీనిలోకి 2 కప్స్ వరకు కాచి చల్లార్చిన పాలను వేసుకోండి. ఇలా పాలు మొత్తం కూడా వేసుకున్న తర్వాత ఈ పాలు అనేది బాదం పొడిలో కలిసేటట్లుగా ఇలా మీడియం ఫ్లేమ్లో ఉంచేసి బాగా కలపండి. ఈ విధంగా బాగా కలిపేసుకొని కన్సిస్టెన్సీ అనేది మనకి దగ్గర పడేంత వరకు దీనిని మీడియం ఫ్లేమ్లో ఉంచేసి ఇలా కలుపుకుంటూ బాగా ఉడికించండి. చూడండి, మనకి హల్వా అనేది ఇలా కొంచెం దగ్గర పడిన తర్వాత ఇప్పుడు దీనిలోకి 1 కప్ వరకు షుగర్ని వేసుకోండి. స్వీట్నెస్ ఎక్కువగా ఇష్టపడే వాళ్ళైతే ఒక కప్పు మీద కొంచెం వరకు షుగర్ని యాడ్ చేసుకోండి. ఇలా షుగర్ కూడా వేసుకున్న తర్వాత ఇదంతా కూడా హల్వాలో కలిసిపోయేటట్లుగా బాగా కలిపేసుకోండి. షుగర్ వేసిన వెంటనే మనకి కన్సిస్టెన్సీ అనేది ఇలా కొంచెం లూజ్గా అవుతుందండి. మళ్ళీ దగ్గర పడేంత వరకు దీన్ని ఇలా లో ఫ్లేమ్లో ఉంచేసి ఎక్కడా కూడా హల్వా అనేది మాడకుండా ఇలా దీన్ని బాగా ఉడికించండి. హల్వా అనేది ఇలా బాగా దగ్గర పడిన తర్వాత దీనిలోకి సాఫ్రాన్ మిల్క్ని కూడా వేసేసుకోండి. ఇలా కుంకుమ పువ్వు పాలు వేసుకోవడం వల్ల మనకి హల్వా అనేది కలర్ఫుల్గా టేస్టీగా చాలా బాగుంటుందండి. అలాగే మధ్య మధ్యలో 1 స్పూన్ వరకు నెయ్యిని కూడా వేసేసుకొని దీన్ని ఇలా లో ఫ్లేమ్లో ఉంచేసి మరి కొంచెం దగ్గర పడేంత వరకు హల్వాని బాగా ఉడికించండి. చూడండి, మనకి హల్వా అనేది ఇలా బాగా దగ్గర పడిన తర్వాత ఎప్పుడైతే ప్యాన్ నుంచి సపరేట్ అవుతుందో అందాక కూడా దీన్ని బాగా ఉడికించండి. ఇప్పుడు దీనిలోకి మనం ముందుగా వేయించి ఉంచుకున్న పిస్తా పప్పును కూడా వేసేసుకొని ఒకసారి బాగా కలపండి. అలాగే ఫ్లేవర్ కోసం చివరిగా ఇలాచి పొడిని కూడా వేసేసుకొని మరొకసారి బాగా కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోండి. చూడండి, మనకి బాదం హల్వా అనేది చాలా చక్కగా, చాలా సింపుల్గా, చాలా హెల్తీగా ఇలా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చండి. అంతేనండి, ఎంతో సింపుల్గా ఎంతో టేస్టీగా ఉండే బాదం హల్వా అనేది మనకి రెడీ అయిపోయింది.
ఇలా రెడీ అయిపోయిన ఈ బాదం హల్వాని ఒక సర్వింగ్ బౌల్లోకి తీసేసుకొని దీన్ని వేడివేడిగా కానివ్వండి లేదా చల్లారిన తర్వాత అయినా కూడా దీన్ని సర్వ్ చేసుకుంటే ఆ టేస్ట్ అనేది చాలా అంటే చాలా బాగుంటుందండి. ఇలా చేసి పెడితే చిన్నపిల్లలు కూడా చాలా చాలా ఇష్టంగా తింటారండి. మీకు కూడా ఈ రెసిపీ కనుక నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thanks for watching.